Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
జిల్లా అధ్యక్షులు నీలం మొండన్న గారు, నీలం మొండన్న గారు అన్నగారండి. ఓకే ఓకే అలా ఇప్పుడు మా జిల్లా నగర గౌరవ అధ్యక్షులు అవుదుట్టి లక్ష్మి, మా నగర ప్రధాన కార్యదర్శి కంది వెంకటేష్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు నాగవల్లి రాజేష్ గారు,
అధ్యక్షులు జంపాల సంపత్ గారు,
శివానందం గారు అన్నగారు ఒక నిమిషం. ఓకే, బయట వినండి. ఉపాధ్యక్షులు గడ్డం వెంకటేష్ గారు, ప్లీజ్ కొంచెం తప్పుకున్నారు, జర సైడ్కు ఉండండి. సమ్మెడ శ్రీనివాస్ గారు, జనగాం వెంకటేష్ కోశాధికారి, జంపాల భిక్షపతి ఉపాధ్యక్షులు, సీనియర్ నాయకులు నగర ఉపాధ్యక్షులు శ్రీనివాస్ జ్యోతినగర్, నిలువన ఉమా జిల్లా సీనియర్ నాయకులు సమ్మెడ శ్రీనివాస్ సలహాదారు, సమ్మెడ శ్రీను ఉపాధ్యక్షులు, సమ్మెడ శ్రీను ఓన్లీ బిజిగిరి రాజు, బిజిగిరి రాజు, చిప్పబత్తుల సతీష్, చిప్పబత్తుల శ్రీనివాస్, సముద్రాల లక్ష్మణ్, Full sir. Okay.
నిజాయితీగా కేవలం కులవృత్తి మీద ఉండి వాళ్ళు దేశం గురించి ఆలోచిస్తున్నారంటే, నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారంటే నిజంగా చాలా సంతోషం. వాళ్ళు ఇప్పుడు మాట్లాడిన దాన్ని చూస్తే వాళ్ళు ఏదో వాళ్ళ సంఘం గురించి వాళ్ళ స్వార్థం గురించి ఏం మాట్లాడలేదు. నేను అప్పటి అబ్జర్వ్ చేస్తున్నా, మాట్లాడే వాళ్ళందరూ కూడా దేశం గురించే మాట్లాడారు. అంటే దేశభక్తికి ప్రతిరూపమే ఇలా నాయి బ్రాహ్మణ సంఘం అనేది వాస్తవమే. కాబట్టి మీరే మంచి ఆలోచనతో ఇలా భారతీయ జనతా పార్టీ చేరడం తప్పకుండా అందరం కలిసికట్టుగా ఇంకెక్కువ శ్రమించి ఎక్కువ మెజార్టీ సాధించి కరీంనగర్లో మీ నాయ బ్రాహ్మణులు కలుసుకుంటే ఏం చేస్తారో అది చూపెట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ఇక కేవలం ఇంకా పదమూడు రోజులు మాత్రమే బాకీ ఉంది. మనం కరీంనగర్ పార్లమెంట్ లో వంద శాతం ఓటింగ్ జరిగే విధంగా ప్లాన్ చేస్తున్నాం. వంద శాతం ఓటింగ్ జరగాలి, పడ్డ ప్రతి ఓటు పువ్వు గుర్తు మీద పడే విధంగా మీరు కష్టపడి పనిచేయాల్సింది మీ అందరికీ విజ్ఞప్తి. కేవలం పది రోజులు టైం ఇస్తే తర్వాత ఐదు సంవత్సరాలు ఈ దేశానికి సేవ చేసే అవకాశం మాకు వస్తుంది. కాబట్టి కష్టపడి పనిచేయాల్సింది అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ ప్రేమ అభిమానంతో విశ్వాసంతో ఇలా భారతీయ జనతా పార్టీ చేరి కాబట్టి ఆ విశ్వాసాన్ని వమ్మేయకుండా మీరు నాకు ఓటు వేస్తే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు వేస్తే ఓటును మీ ఓటుగా నేను పోయి నరేంద్ర మోడీ గారికి వేస్తాను. మీరు ఓటు నాకు వేస్తే అది దేశం కోసం వేసినట్టు, దేశాన్ని అభివృద్ధి చేయడానికి వేసినట్టు, దేశంలో సంక్షేమ పథకాలు ఇదే విధంగా కొనసాగడానికి వేసినట్టు, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి వేసినట్టు. మరి తప్పకుండా మీ అందరూ కష్టపడి పనిచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.